ఒకే ఒక్క ఫోన్ కాల్, వాయిస్ అతని కొడుకుదే. నాన్న, అర్జెంటుగా డబ్బులు పంపాలి ఇప్పుడే. 5 నిమిషాల్లో ఆ వ్యక్తి 1.8 క్రోర్స్ ట్రాన్స్ఫర్ చేశాడు. తర్వాత తెలిసింది అది అతని కొడుకు కాదు, అది AI voiceclone అని. 2025 చివరిలో హైదరాబాద్లో ఈ ఘటన జరిగింది. ఫోన్లో వినిపించిన గొంతు అచ్చం కొడుకులానే ఉంది. అదే మాటలు, అదే టోను, అదే భయం. వీడియో కాల్ కాదు, కేవలం వాయిస్. కానీ నమ్మించడానికి అది సరిపోయింది. ఈ స్కామ్లో నేరగాళ్లు కొడుకు పాత వీడియోలు, Instagram reels, WhatsApp voice notes తీసుకున్నారు. ఇవన్నీ ఏఐ టూల్లో పెట్టి కొన్ని నిమిషాల్లో పూర్తి voiceclone తయారు చేశారు. ఫోన్ కాల్ వచ్చింది, అంతే, పని అయిపోయింది. డబ్బు పంపిన 15 నిమిషాల తర్వాత phone switch off, number delete, wallet ఖాళీ. బ్యాంకుకి వెళ్ళేసరికి ట్రాన్సాక్షన్లు అప్పటికే విదేశీ అకౌంట్లోకి వెళ్ళిపోయాయి. ఆ వ్యక్తి ఒక్క రోజులో తన జీవిత సేవింగ్స్ మొత్తం కోల్పోయాడు. cybercrime పోలీసులకేమో కంప్లైంట్ వెళ్ళింది. వాళ్ళు ఐపీ అడ్రస్లు, వర్చువల్ నెంబర్లు, ఏఐ టూల్ సబ్స్క్రిప్షన్స్ని ట్రేస్ చేశారు. రెండు రాష్ట్రాల్లో రైడ్ జరిగాయి. ముగ్గురిని అరెస్ట్ చేశారు. కానీ డబ్బు మాత్రం పూర్తిగా రికవర్ అవ్వలేదు. ఇలాంటి కేసులు బెంగళూరులో, పూణేలో, ఢిల్లీలో చాలా నమోదయ్యాయి. ఎక్కడో సీఈఓ వాయిస్, ఎక్కడో కన్నతల్లి గొంతు, ఇంకెక్కడో పోలీస్ ఆఫీసర్లా మాట్లాడటం. ఒక్క కాల్, ఒకే ఒక్క ట్రాన్స్ఫర్, లక్షల కోట్లు గాల్లో కలిసిపోయాయి. 2025 అమెరికాలో ఒక కంపెనీ సిఎఫ్ఓ voiceclone చేసి $25 మిలియన్ కొట్టేశారు. తర్వాత FBI దర్యాప్తులో AI voice clone software బయటపడింది. కోర్టు ఆ కేసును డిజిటల్ ఐడెంటిటీ ఫ్రాడ్గా నమోదు చేసింది. ఇండియాలో IT act section 66D మరియు 420 IPC కింద ఇలాంటి స్కాములు నమోదవుతున్నాయి. 2026లో మీటి కొత్త డ్రాఫ్ట్ రూల్స్ తీసుకొచ్చింది. ఏఐ వాయిస్ మిస్యూజ్ స్పష్టంగా నేరం అని. వాట్సాప్, టెలిగ్రామ్, యూట్యూబ్ ఇప్పుడు వాయిస్ మిస్యూజ్ కేసుల్లో పోలీసులకు డేటా ఇవ్వాల్సి వస్తోంది. ఇలాంటి అన్ని కేసుల వల్ల కొన్ని యాడ్స్ బ్లాక్ అయ్యాయి, కొన్ని అకౌంట్స్ టేక్ డౌన్ అయ్యాయి. కానీ స్కామ్లు ఇంకా ఆగలేదు. ఇలాంటి కేసులన్నీ ఒక్కటే చెప్తున్నాయి, ఇప్పుడు మోసం అనేది లింకుతో రావటం లేదు, వాయిస్తో వస్తుంది. మీకు నమ్మకం ఉన్న గొంతుతో, మీకు తెలిసిన పేరుతో. deepfake తర్వాత వాయిస్ క్లోనింగ్ ఇప్పటి అత్యంత వేగమైన స్కామ్. ఇవి కథలు కాదు, ఇవి పోలీస్ ఫైల్స్. 2025, 2026లో నిజంగా జరిగిన కేసులు. ఒకే ఒక్క ఫోన్ కాలు ఎలా జీవితం మార్చేస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి నిజమైన కేసుల కోసం ఈ ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you.